చేపిస్తున్నాను. మీరు నీళ్ళకి ఇబ్బంది అనే చోట ఎక్కడ కూడా మేము లూజ్ వదల్లా. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం లేనట్టు ఈ ప్రభుత్వం బోర్లు వాటర్ మీద వర్క్ చేస్తున్నాం. ఎండాకాలంలో నువ్వు అప్డేట్ లేదని పైపు పెడితే పైపు పగిలిపోయింది. నీ పేరే పేరు ఆదినారాయణ. ఆదినారాయణ, నీవు అప్డేట్ లేవు. నువ్వు ఎక్కడో పాలిటిక్స్, నాకు ఈ రోజు కనపడతాను. ఈ పదేళ్లలో ఫస్ట్ టైం ఈ రోజు కనపడతాను. జలజీవన్ మిషన్ కింద కానీ మనకు మండల గ్రాంట్ కానీ ఒక్క నయా పైసా వేరే దానికి పెట్టకుండా మీరు ఎవరన్నా ఫోన్ చేసి అడిగితే బోర్లు వేస్తాను. నేను ఫోన్ చేసి అడిగితే బోర్లు వేసి మోటార్లు వేస్తాంట. అంటే నువ్వు రాజకీయాల్లో అప్డేట్ లేవు వాస్తవంగా, ఇది నీ తప్పు. అది నువ్వు వచ్చేసి
అతను వచ్చి రెండు లక్షల డెబ్బై వేలు నాకు చేతి ఇచ్చినాడు. ఒక లక్ష ముప్పై ఆరు వేలు ఇచ్చినాడు. అది రావాలి బిల్లు. ఒక వారం నుంచి ఇంటికాడ కూడా ఇవ్వలేదు సార్. ఇంటికాడ చూసే సార్ ఏమంటే మన బంగాళ కూడా పిఎస్ఆర్ ఇచ్చి కట్టినారు. అతను ఏమన్నాడు, కింద వచ్చేసి డబ్బులు ఇస్తాను, ఎన్ని రోజులు అతను తమ్ముడు చచ్చిపోయినాడు. మళ్ళా బాగున్నాడు, ఎండి ఆఫీస్ కట్టమన్నాడు. ఆడికి పోతే డబ్బులు లేవు, ఏం లేవు, ఆయన చేతి ఇచ్చిన నేను చేతి నేను సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి కట్టాను. గోపి సార్ పంచాయత్ సెక్రటరీ ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు రావాలి. దానికి ఏమన్నా చెప్తే నీ జాతి అయితే ఏం చేసుకుంటున్నాడు. అదే కందికుంట ప్రసాద్ సార్ రెండు వేల ఇరవై నాలుగు గెలిచి నీ దగ్గరికి వస్తా, అంతవరకు రానంట. ఎండి ఆఫీసు ఐదు రోజులు ఐదు రోజులు రాని.
తెప్పిస్తాను.
మేము సార్ మేము పార్టీ పార్టీకి మేము బాగా వైఎస్ఆర్ వాళ్ళు కూడా అక్కడ కష్టపడ్డాము సార్. వచ్చినాయి లోన్ ఒక్కరికి కూడా ఇచ్చింది లే. తొట్టు కాబట్టి అమ్ముకుంటున్నారు సార్. మా పల్లెలు ఇప్పుడు ఏందే కానీ ఎవరు ఉన్నారు మా పల్లికి తొట్టి కానీ లోన్ కానీ ఏందే కానీ నీ తాకు వస్తామంటే ఇది మేము కట్టేస్తామండి. ఒక్కటి కూడా ఇచ్చింది లేదు. మేనేజ్మెంట్ వచ్చి ఆంధ్రప్ప ఉంటుంది. అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఉన్నాడు, మరి కూతురు కాడ ఆంధ్రప్ప ఉన్నాడు. ఈడ మేనేజ్మెంట్ నలుగురిలో ఆంధ్రప్ప ఉంటుంది. లోన్లు రాని బీసీ కంపౌండ్ ఏంది రాని ఆయన.
గ్రామ గ్రామ కమిటీ బూత్ కమిటీ ఎవరున్నారు? గ్రామ కమిటీలు ఎవరున్నారు సభ్యులు? నేను మీ ఊర్లోకి వేరే ఏదైనా భూమి తీపిచ్చైనా మీ పట్టాలు ఇప్పిస్తాను. ఆడ కాకపోయినా మంగపురం భూములు, చెరువుపురం భూములు ఇట్లాంటివి లేకుండా ఏడైనా ఒక ఎకరాలు ఏడైనా మీకు ఎంతమంది ఉన్నారో చూపించేసి డెబ్బై ఇంట్లో కూడా నేను తహసీల్దార్ చెప్పేసి గవర్నమెంట్ ల్యాండ్ ఏడైనా చూసి ఆడే దగ్గరలోనే ఒక కాలనీ ఇప్పిస్తాను. భూమి లేదా? చెట్ల కట్టేద్దాం లేదా? చాలా.
నేను చేపిస్తా నీకు, నేను చేపిస్తాను అన్నా కదా, నేను చేపిస్తా.
నువ్వు వచ్చిన ఊర్లో చెర్లను కట్టుకుంటాం అయితే. చేపించాలి చేపించాలి. మాకు ఆ ఊరే బాగుంది. గంగమ్మ గుడి కట్టుకుంటాను నేను ఆడ. మా ఊరికి సీసీ రోడ్, బీసీ కాలనీకి నేను లైట్లు ఉంటున్నా. ఆడాడ యాక్సిడెంట్ అయినా మోరీ ఉంది మా ఊరికాడ, చాలా ఇబ్బంది అయిపోతుంది.
యాభై
అల్లుగుండు అది లైట్లను రోడ్డు సీసీ రోడ్డు అది ఏం మెయిన్ ఇంపార్టెంట్. బండలు అయితే అంత స్వీట్ అయిపోతుంది.
ఆ నాయకులు చెప్పి, గ్రామ కమిటీ వాళ్ళు చెప్పి ఎస్టిమేషన్ రెడీ చేయమని చెప్పి ఎస్టిమేషన్ రోడ్డు కూడా ఎస్టిమేషన్ చేయమని చేద్దాం.
పది ఏళ్ళ తర్వాత మాకు జాగా ఇచ్చినాడు గోరంట్లపల్లిలో. తర్వాత దాని గురించి ఇవాళ కూడా తిరిగి తిరిగి సార్ సార్ తిరిగి తిరిగి సార్ అయిపోయి సార్ చెప్పాడు, ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పాడు. ఇంతవరకు కూడా సార్ అది మాకు ఇవ్వలేదు సార్, పట్టాలకి ఏం లేదు, అది జరగ కూడా జరగలేదు సార్.
నీళ్ళు ఎవరని విముఖంగా ఉన్నారు సార్. అదొకటి. చేనులో కూడా కొందరికి దావలు లేవు సార్, దాని మీద మోరీ లేదు.
మీరు స్థానిక నాయకులు ఊర్లలో భూములు లేక ఎవరన్నా పోనీకపోతే ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారము వెంటనే రెస్పాండ్ అవుతున్నాము. మీరు ఒక పేపర్లో పిటిషన్ రాసి ఇవ్వండి, ఏ గ్రామం అనేది వెంటనే దాన్ని పూర్తి చేస్తాము. అందరి నియమాల్లో మీ చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమంలో మొదట్లోనే రివ్యూ మీటింగ్లోనే దాన్ని పరిష్కారం చేసినాము. ఎక్కడైతే మేము టోటల్గా లైనింగ్ చేయించాము, చెరువులకు నీళ్ళు ఇచ్చే చోట ఒక వెంటనే ఓపెన్ చేసి ఆ చెరువుకు నీళ్ళు ఇచ్చేది ఏర్పాటు చేస్తాం. మీరేం కన్ఫ్యూజన్ కావు, అది మేము ఖచ్చితంగా తినాలంటే ఖచ్చితంగా ఒక రోజు వస్తున్నాయి. కార్పొరేషన్లో రీపేమెంట్ అనేది మైనారిటీలు కరెక్ట్గా చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లో రీపేమెంట్ లేదు, తక్కువ ఉంది. వీళ్ళు డబ్బులు సబ్సిడీ తీసేసుకొని వదిలేస్తున్నారు యూనిట్లు పెట్టకుండా. అందుకనే ఇది కొద్దిగా ఇబ్బంది పడతాను ప్రభుత్వం. మీరు మాట్లాడుతున్నారు, మాట్లాడే పేపర్ అన్నా ఏ నువ్వన్నా చెప్పు, నేను చదువుకుంటా కదా, నాకు తెలుసులే. పేపర్ పేపర్ ఇవ్వకుండా నువ్వు అన్నా చెప్పు, ఏందో చెప్పు కైసా. నువ్వు ఎట్లా తలనొప్పి ఉంది నాకు.
బాధ్యత ఏంటంటే మీటింగ్ పెట్టుకొని మన ఊరేది, మన ఊర్లో పరిస్థితి ఏంది, మనం ఎమ్మెల్యేని కానీ మన మండల పార్టీని కానీ మనం ఏం అడగాల, మనం ఏం సమస్య పరిష్కారం చేస్తే మన ఊర్లో ప్రజలు మన ఎంట వస్తారు. ప్రజలు ఎప్పుడు కూడా, ఓటర్లు ఎప్పుడు కూడా ఒక పార్టీకి నిలబడిపోరు. మనం చేసే మంచి పనుల నుంచే మనల్ని గెలిపిస్తూ ఉంటారు. మన మీద మంచి అభిప్రాయం ఉంటే మన ఎంట వస్తారు. మన ఎంట సదభిప్రాయం లేకపోతే మన ఎంట మనం నూరు కాదు, వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ఐదు వేల రూపాయలు ఓటుకు ఇచ్చినపోతే నా దృష్టికి తీసుకురండి, నేను పరిష్కారం చేస్తానని చెప్పి కూడా మేము పనిచేస్తాము. మేము ఎంత ఆలోచన చేస్తా అంటే మీరు గ్రామాల్లో మీటింగ్ పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారంటే మంచిదా చెడ్డదా మీరే గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోవాలి. అంతిమంగా మనకు అధికారం ఇచ్చిండేది ప్రజలు. ఏ ఒక్క నాయకుడు నేను జల్లలతో ఓట్లు వేయించినాము, జల్లలతో ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఉందంటే అది మూర్ఖత్వం అవుతుంది. జల్లలతో ఎవరి దగ్గర కూడా ఓట్లేవు. మా పిఏ చంద్రన్న గారికి ఫోన్ చేసి నేనే చెప్పేస్తాను, ఇంత ఫలానా గ్రామంలో గ్రీవెన్స్ వచ్చింది అటెండ్ చేయమని. With in twenty four hours ఇరవై నాలుగు గంటల్లోనే బోర్ వేస్తాము, మోటార్ ఇస్తాము, నీళ్ళ సమస్యను పరిష్కారం చేస్తాము. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. డీపీ కోసం తిరుగుతానే ఉన్నాడు. మీరు అదేదో దగ్గర ఉంటే ఆ డిఈ గారికి చెప్తే థిక్ స్కిల్ ఉన్నాడు, ఈయన దగ్గర ప్రాబ్లం ఉండాలా, ఆయన దగ్గర ప్రాబ్లం ఉండాలి. మన దగ్గర మా దగ్గర సమస్య లేదు. ఎందుకంటే డీపీలు ఎప్పుడూ లేనట్టు కదిరిలో డెబ్బై ఇస్తారు అని చెప్పితే ఒక నియోజకవర్గానికి నేను కొట్లాడి వంద తీసుకొచ్చా. వంద తీసుకొచ్చిన తర్వాత కూడా ఒకరు ఇద్దరు నా దగ్గరికి ఇంకా వస్తున్నారు. గతంలో మాదిరిగా వచ్చిన వాళ్ళకి నాకు రెండు నెలలు టైం నేను ఎప్పుడు చెప్పడం లేదు, వెంటనే ఇప్పించేస్తాను. అది వీళ్ళు కూడా చెప్పినాను కానీ మరి ఎందుకు కన్వర్ట్ చేసుకోవడం లేదో దాన్ని కూడా నేను ఇరవై నాలుగు గంటలు నేను పరిష్కారం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ పోతే ఉపాధి హామీ పథకం కింద మీ మండలానికి గతంలో గ్రాంట్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఎస్టిమేషన్స్ పెట్టుకోమని చెప్తాను, మళ్ళీ పనులు ఇస్తాను, మీరు చేసుకునే పనులే ఇస్తాను, మీకు రెండు రూపాయలు వచ్చే రకంగా ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఒక తనుపు. అంతేకాకుండా కొన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, మీకు ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ కూడా మీకోసం నిరంతరం ఆలోచించేటువంటి ప్రభుత్వం కానీ, నాయకత్వం కానీ, పార్టీ కానీ మన ముందు ఉంది. మండల నాయకులు కూడా మీరు మారాల. ప్రతి నెల ఖచ్చితంగా మండల మీటింగ్ చెప్పాల. వాళ్ళని అంటారని గ్రామ నాయకులు మీరు కూడా తప్పు చేస్తున్నారు. వాళ్ళు మీటింగ్ పెట్టా, గ్రామాల్లో మీరు ఎన్నిసార్లు మీటింగ్లు పెట్టినారో చేతులు ఎత్తండి. ఎవరు పెట్టుకోరు, ఎవరు పెట్టుకోరు. ఫ్యాషన్ ఏమైపోయిందంటే ఇక్కడ స్టేజ్ దగ్గరకు వచ్చేసి మండలం వల్ల ఇక్కడ అనేస్తే అయిపోయిందబ్బా, మా మా ఇది అయిపోయింది అనుకుంటారు. ఇది తప్పు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. సిగ్గుతో మానంగా మీరు మీ గ్రామాల్లో మీటింగ్ పెడితే మండల మీటింగ్ పెడతాడు ఆయన, మీరు చేయరు, ఆయన పెట్టాలంటారు. మూడోది, పది నెలల కాలం అయింది. రెండు సంవత్సరం ఇంకో నెల పోతే జూన్ వస్తుంది. రేపు నెలకి ఇది పదకొండో నెల, రేపు నెల పన్నెండో నెల, సంవత్సర కాలం పూర్తయింది. ఇన్ని చేసినా కూడా మీరు ఫ్యాషన్ అయిపోయింది. వచ్చేసి స్టేజ్ దగ్గర వచ్చి మండల కమిటీలో ఇంకో ఇంకా ఎమ్మెల్యే అనేవాడు మీ దగ్గరకు వస్తాను కాబట్టి నన్ను తిట్లే, నేను రాకపోతే నన్ను తిడతారు. నా వంతు బాధ్యత, నాకు ఒక కృతజ్ఞత ఉంది మీరంటే. నా ప్రతి కష్టంలో, పార్టీ ప్రతి కష్టంలో మీరు అందరూ ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఆ గౌరవం కానీ, ఆ గుర్తింపు కానీ, మీ గ్రామాల్లో మీకు నాయకత్వం కానీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మేము ఎప్పుడూ మర్చిపోం మీ త్యాగాల్ని కానీ, మీరు పడే కష్టాన్ని కానీ. నేను కష్టపడినా అని చెప్తాను, మీలో ప్రతి ఒక్కరూ కష్టపడింటేనే అధికారం వచ్చింది. నేను ఒక్కరిని కష్టపడితే రాదు. అంతే బాధ్యతతో అధికారం వచ్చిన తర్వాత మనం ఆలోచన చేయాల్సిన విధానంలో మార్పు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి తెలియజేస్తాను. గ్రామాల్లో నెలకు ఒకసారి అర్ధగంట కూర్చునే ఏమైంది సమస్యలు చెప్పండి. అర్ధగంట టైం ఉండదు. కదిలే ఏదన్నా పనికి వచ్చినప్పుడు మాత్రం ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వచ్చేసి అది కావాలా ఇది కావాలని చెప్పేసి వాకింగ్ మీద వస్తారు. మీరు గ్రామాల్లో ఒక రెజల్యూషన్ పాస్ చేసి పంపించండి, ఆ పని ఎందుకు కాదు చూసామని అందరు కూర్చొని మేము ఈ నెలలో ఈ మీటింగ్ పెట్టుకున్నాం, మా గ్రామంలో ఇది కావాలా మాకు అని తీర్మానం చేసి పేపర్ పంపించండి. మా ఆఫీసు కూడా నిన్న మీటింగ్ పెట్టుకొని చెప్పిన. మీరు మన ప్రజలు లేకపోయినప్పుడు చెప్పే ప్రతి ఫిర్యాదుని రికార్డ్ చేయండి. వచ్చిన తర్వాత సిస్టంలో అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి దానికి మళ్ళీ వాళ్ళతో మాట్లాడి పరిష్కారం జరిగిందా లేదా, పరిష్కారం జరగకపోతే ఎందుకు జరగలేదు కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే రకంగా ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి చెప్తున్నాను, తహసీల్దార్ ఆఫీసులో మాకు పనులు జరగడం లేదు, దయచేసి మీరు అండగా భావించద్దండి. దీనికి హౌసింగ్ పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ ఉంది మీతో. రెండోది, ఆ అంగన్వాడీ బిల్డింగ్ ఎక్కడది ముప్పార్లపల్లిలో అంగన్వాడీ బిల్డింగ్ పూర్తయి, నాకు తెలిసింది గత ప్రభుత్వ హయాంలోనే పూర్తయింది. గత ప్రభుత్వ హయాంలోనే తాళాలు వేసిపోతే పేపర్లో వార్తల్లో కూడా వచ్చింది. ఇది వార్తల్లో వచ్చినాక పది నెలల పాటు అధికారంలోకి వచ్చినాక పది నెలల తర్వాత చెప్తారు, పది రోజుల్లోనే చేయించుకోవాల్సింది ఆయన. ఫస్ట్ ఈ రోజు పోయేసి పోలీసుని మీది జాయింట్ యాక్షన్ పెట్టుకుని తాళాలు పగలగొట్టండి, మన బిల్లులు ఉంటే లెటర్ బోర్డు తక్కువ, వానికి సంబంధం లేదు, అధికారం వేసుకుని ఎవడో వాడు వచ్చినాడంటే క్రిమినల్ కేసులు పెట్టండి. క్రిమినల్ కేసులు పెట్టకపోతే మీరు వెళ్ళిపోతారు. బెదిరించే ధోరణికి వస్తే క్రిమినల్ కేసులు పెట్టండి. ఇది ఈ రోజు క్లియర్ చేయాలి. మీటింగ్ అయితేనే నాలుగు గంటల లోపల నాకు అంగన్వాడీ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకుని పిల్లలకు అప్పచెప్పండి. అది మాట్లాడదు, అది వేరు కూడా జరుగుతుంది. వైసీపీ వాళ్ళు మీకు అది రాలే, ఇది రాలే, మీ పక్కన వాళ్ళకి వచ్చింది, ఏంది ఇచ్చినారని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ ట్రాప్ లో మీరు పడ్డారంటే మీరు పోతారు. జగన్మోహన్ రెడ్డి అనే వానికి ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇంకొక మూడు తరాలంటే మన తరము, మన తర్వాత తరము, దాని తర్వాత తరం వచ్చారంటే అప్పటికి ఆయన తరం కూడా అయిపోయింది. మామూలుగా ఆయన తమాషా చెప్తా ఉంటాడు, చంద్రబాబు నాయుడు ముసలోడైనాడు, నేను ముప్పై ఏళ్ళు ఉంటాను. ఆయనకి యాభై నాలుగు యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయి, కానీ చంద్రబాబు నాయుడుకి డెబ్బై ఐదు ఏళ్ళు ముసలోడు అయిపోయినాడు అంటే ఆయన ముప్పై ఏళ్ళు మాత్రం ఉన్నప్పుడు ఆయనకి ఎనభై ఏళ్ళు వచ్చినా ఉంటాడు అంటాడు. అంటే ఆయన ఆలోచన విధానం అట్లుంది మరి. అంటే ఆయన ఎనభై ఐదు ఏళ్ళైనా ఆయన ఏమైనా అమృతం తాగినాడు ముసలోడు కాడనుకుంటున్నాడు. ముసలితనం అనేది, వయసు అనేది అందరికీ రోజు పెరిగేది. అది వడ్డీ అయినా వయసు అయినా రోజు పెరుగుతూనే ఉంటుంది, దాన్ని కూడా ఆపలేడు, హాలిడేస్ లేవు దానికి. ఇది మర్చిపోతారండి జగన్మోహన్ రెడ్డి. ఈ రకమైనటువంటి ఆలోచనతో మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టేటువంటి కార్యక్రమం. దీనికి వెసులుబాటు ఎక్కడ ఇస్తామంటే మనం కూర్చొని మాట్లాడుకోవడం వల్ల. ఎంతసేపు మండల పార్టీ వాళ్ళు అట్లే తయారవుతున్నారు, గ్రామ కమిటీ వాళ్ళు అట్లే అవుతున్నారు, బూత్ కమిటీ వాళ్ళు అట్లే అవుతున్నారు. గ్రామాల్లో కమిటీలు మాట్లాడకుండా పోతే, మీరు మీటింగులు పెట్టుకోకపోతే, మీరు సమస్య మీద నా దగ్గరికి వస్తే, ఇందాక గాయకారి పల్లె ఆయన వచ్చినాడు, పని అడిగినాడు, ఈ బూత్లో ఇప్పుడు మెజారిటీ వచ్చింది ఏమైనా అడిగినాడు. చేస్తా మనోడు చేస్తా, కానీ దండిస్తా. మీరు తలదించుకునే పని పరిస్థితి మీరు కల్పించుకుంటే మీ దౌర్భాగ్యం. నేనేం మొహమాటాలు పోను, పచ్చిగా చెప్తా. మీరు మీటింగ్ పెట్టుకోలే, మీకు ఎందుకు పని చేయలే అంట. న్యాయమా కాదా? ఎన్ని రోజులు ఏమైనాయి? మరి మీరు ఆలోచన చేసుకోండి. పని కావాలనుకున్నప్పుడు పని, మనకు గౌరవం కావాలనుకున్నప్పుడు పని చేయాలి. అధికారం వస్తానే మనకు అన్నీ కావాలి, కానీ బాధ్యతలు మర్చిపోతానని మళ్ళీ చెప్తాను, బాధ్యతలు మర్చిపోతానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉంటాను. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మీరు మాట్లాడుకుంటా ఉంటే మీలో మీకు ఒకటి రెండు. మామూలుగా నల్లచెరువు చాలా ప్రసిద్ధి ఏంటంటే లిటిగేషన్ ప్రసిద్ధి. మీరు నల్లచెరువు మండలము లిటిగేషన్ ప్రసిద్ధి. మీరు ఎవరికి వాళ్ళు పక్క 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 పార్టీలు కొట్లాడరు, సొంత పార్టీలు గోజలు పీకుతా అంటారు ఎప్పుడు. అద్భుతమైనటువంటి మండలం ఇది తెలుగుదేశం పార్టీకి. ఎందుకు మాట్లాడతానంటే ఈ మాట, బీసీలు ఎక్కువగా ఉండే మండలం ఇది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలనుకునేటువంటి మండలం ఇది. అయినప్పటికీ అప్పుడప్పుడు మనం కుంటుపడతాన్నాము, దెబ్బతింటున్నాము. ఎందుకంటే నాయకత్వంలో ఉన్నటువంటి సమన్వయ లోపం అనేది మీరు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆలోచనతో మీ ముందుకు వస్తా ఉన్నాను. కాబట్టి వేరే నియోజకవర్గాల్లో ఈ రకమైనటువంటి పోకడలు లేవు, ఈ రకమైనటువంటి ధోరణి లేవు. మీరు ఒక రకంగా అదృష్టవంతులు. కానీ మీరు నన్ను పదే పదే నొప్పిస్తా ఉన్నారు, మా పార్టీని నొప్పిస్తా ఉన్నారు. వ్యక్తిగతంగా నేను చెప్పడం ఆ పార్టీ పరంగానే మీరు పార్టీని విస్మరిస్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత ఇది వాస్తవం అని చెప్పేసి కూడా మళ్ళీ హెచ్చరిక చేస్తాను. మిమ్మల్ని. పార్టీ అనేది లేకపోతే మనం ఎవరం లేము.
మీరు గ్రామాల్లో కూర్చొని మాట్లాడుకుంటేనే పార్టీ బలంగా ఉంటుంది, సమస్యల పరిష్కారం జరుగుతాయి, గ్రామాల్లో నాయకత్వం బలోపేతమవుతుంది. అంతేగాని మా ఇంట్లో కూర్చొని నేను రాసిస్తానని చెప్పేసి మండల నాయకులు అనుకున్నా, నేను అనుకున్నా కూడా మనంతకు మనము ఇంత విషయం తీసుకొని రాజకీయంగా చచ్చిపోయే వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా వాస్తవం మీరు అందరూ గ్రహించుకోమంటున్నాను. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ రోజు నుంచైనా కొంతదనాన్ని నేను చెప్పినటువంటి కార్యాచరణని ఆచరణలో పెట్టమని చెప్పేసి కూడా మండల నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో మీకు ఏదైనా కష్టాలు ఉంటే ప్రతి నెల కూడా మీరు మీటింగ్లో మాట్లాడుకోండి. సమస్య పూర్తి కాకపోతే నా దగ్గర కూడా రండి. అంతేగాని గుంపులు గుంపులుగా ప్రతి ఒక్కరు నా దగ్గరికి వస్తా అంటే నాకు కూడా సమయం ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. ఆరు మండలాలు ఉన్నాయి, ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి, అది అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇవన్నీ రొటీన్గా జరిగేటివి. ఇవి కాకుండా మనం కొన్ని వాగ్దానాలు చేసినాం. ఇండస్ట్రియల్ కారిడార్ అని వాగ్దానం చేసినాం, టెంపుల్ టూరిజం అని వాగ్దానం చేసినాం. ఇవంతా చాలా పెద్ద కార్యక్రమాలు. ప్రభుత్వం శక్తిని అంతా ఉపయోగించినా తీరనటువంటి కార్యక్రమాలు. వ్యక్తిగతంగా మనం కేంద్ర ప్రభుత్వంతో పనిచేయించుకుంటే కానీ ఆచరణకు నోచు నోచుకోలేనటువంటి కార్యక్రమాలు. కాబట్టి నాకు పనిచేసేటువంటి టైం కూడా ఉంటుంది దాంట్లో. మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో మీకు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. కొంతమందికి వచ్చేసి వాళ్ళు మమ్మల్ని పిలిచలే, మిమ్మల్ని పిలిచలే, మిమ్మల్ని ఎవరు పిలిచేది? మీరు ఎంతమంది మీ గ్రామంలో పిలిచి కూర్చోబెట్టుకున్నారో ఫస్ట్ ఆలోచన చేసుకోండి. మళ్ళీ మమ్మల్ని పిలిచలేదని చెప్పి నిలదీయండి వాళ్ళు. అది పద్ధతి. అది కాకుండా మేమేమి చేయము, పార్టీకి అంతా చేయాలా, పార్టీకి మాత్రమే బాధ్యత ఉంది. డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తులు, లోన్ రూపు తీసుకున్నటువంటి వ్యక్తులు సబ్సిడీ వాడుకొని మిగతా చేసేటువంటి కల్చర్ డెవలప్ అయింది. అది మంచిది కాదు. మనం ఏదైనా ఒక రుణాన్ని తీసుకుంటే దాన్ని ఒక పనికి వెచ్చించి దాని మీద పని చేసి దాంట్లో బ్రేక్ ఈవెన్ పాయింట్ సాధించి నాలుగు రూపాయలు సంపాదించుకొని బ్యాంకు కట్టే డబ్బు బ్యాంకు వడ్డీతో సహా కట్టి దాంతో పాటు మనకు ఒక ఇద్దరికి పని కల్పించగలిగేటువంటి పరిస్థితి ఉన్నా, లేదు మనం స్వయంగా ఉపాధి కల్పించుకునేటువంటి పరిస్థితి ఉన్నా కూడా దాని ముఖ్య ఉద్దేశం అనేది నెరవేరుతుందని చెప్పేసి మీరు అందరూ మర్చిపోతా ఉన్నారు. అందులో భాగంగానే S C corporation, S T corporation loan ఎందుకు తక్కువ వస్తాయని చూస్తే రీపేమెంట్ లేదు, యూనిట్స్ లేవు, అందుకనే దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఈ రోజు మొన్నటి రోజు నేను కదిరిలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఈద్గాలో చెప్పిన, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఈ జిల్లాలో అత్యధికంగా రుణాలు నేనే మంజూరు చేస్తాం మన నియోజకవర్గానికి నేను చెప్పినటువంటి మాట కట్టుబడి ఈ రోజు చెప్తున్నా, మన నియోజకవర్గానికి అత్యధికంగా కేటాయించబడినాయి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా. ఎందుకంటే సంఖ్య ఎక్కువ ఉంది. ఇందాక అబ్బాయి చెప్తాడు తనకల్లో ఎస్సీ కార్పొరేషన్ నుంచి తనకల్కి ఎక్కువ ఇచ్చినారని. పాపులేషన్ వైజే ప్రోరాటా బేసిస్ లోనే ఇచ్చినారు. ఎస్సీ కార్పొరేషన్ తక్కువ రుణాలు ఇచ్చినారు. దీన్ని ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవాలని నేను ఉన్నా. ఎందుకంటే అంతిమంగా మనం కొద్ది మందికైనా వెసులుబాటు కల్పించకపోతే కేవలం చాలా పరిమితమైనటువంటి సంఖ్యలో చేస్తే ఏమవుతుందంటే అశాంతి నెలకొంటుంది, లేదంటే అసూయ నెలకొంటుంది, లేదంటే పక్కనోడు చూసి బాధపడేటువంటి పరిస్థితులు ఉంటాయి, ఇంతేనా అని చెప్పేసి. వీటిని పరిష్కరించాలని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీని మీద మేము ఎక్సైజ్ చేస్తాము, దాన్ని ఖచ్చితంగా పని చేపిస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కోటాక్ మహీంద్రా సమస్య చెప్పినాడు, కన్సిడర్ చేయడం లేదు బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇవ్వని చెప్పేసి. ఏ లోన్స్ అయినా కన్సిడర్ చేయడం లేదనేది ఉంది. ప్రైమ్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడతాను. ప్రైమ్ బ్యాంక్ అంటే మన జిల్లాకు ఒక బ్యాంక్ ఉంటుంది, Canara bank is the prime bank, మనకి లీడ్ బ్యాంక్. ఆ లీడ్ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి, అవసరమైతే కలెక్టర్ గారితో కూడా మాట్లాడి కోటాక్ మహీంద్రా బ్యాంకుకు నేను సుస్పష్టమైనటువంటి ఆదేశాలు ఇప్పిస్తా, నల్లచెరువు మండలంలో లోన్స్ గురించి కన్సిడర్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకునే విధంగానే పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నీటి ఎద్దడి, ఎండాకాలంలో తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి మనం గతంలో కూడా చూసినాం. కానీ ఈసారి ఎండాకాలం మొదలు కావడానికంటే ముందే నేనే రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను పిలిపించుకున్నా, అంతే స్థాయిలో ఎంపీడీ వాళ్ళని పిలిపించుకున్నా. పిలిపించుకొని కూర్చోబెట్టి ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఎస్సీ గారిని కూడా కదిరికి పిలిపించి ఏ ప్రజల గురించి కానీ పార్టీ గురించి వాళ్ళ పార్టీ గురించి కానీ పట్టించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పది నెలల కాలంలో మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టాలనే ఆలోచనతో, వాళ్ళ కార్యకర్తలు కూడా మభ్యపెట్టాలనే ఆలోచనతోనే మళ్ళీ అధికారంలోకి వస్తా, మళ్ళీ అధికారంలోకి వస్తా అని మాటలు చెప్తా వస్తాడు. ఈ మధ్యకాలంలో మీరు వింటున్నారో లేదో వాస్తవంగా మీరు అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక మూడు తరాలు పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడిని చూస్తే ఉనికిపోయి ఉచ్చబోసుకునేటువంటి పరిస్థితుల్లోనే ఆయన పరిపాలన కొనసాగించింది. కానీ ప్రజలు మర్చిపోయారు. ఎందుకంటే ఎలక్షన్స్ నాటికి వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, లేదంటే వాళ్ళ నాయకులు చేసినటువంటి భూ కబ్జాలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, కర్ణాటక మద్యం వ్యాపారం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలే. అదే రకంగా ఉపాధ్యాయ వర్గాల్ని బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు పెట్టినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు మర్చిపోలే. బాత్రూములు కడిగించి ఫోటో కొట్టమని చెప్పినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు ఉద్యోగులు మర్చిపోలే. పాపం జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినారని అనుకున్నారండి, పది నెలలు అయిపోయింది మర్చిపోయినాడు. వీళ్ళందరికీ మామూలుగా ఎంత పెట్టినా కానీ పుత్తూరు సామెత మామూలుగా ప్రజాస్వామ్యంలో ఏం చేసింది లేప అనేది ఒక ధోరణి వస్తుంది, ఇదే మనల్ని గెలిపిస్తుందనే భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవన్నీ మామూలుగా సహజ సహజంగా సగటు మనిషికి ఉన్నటువంటి లక్షణాలు. ఈ లక్షణాలు పుంజుపుచ్చుకొని మళ్ళీ ఎలక్షన్లో గెలుస్తామనే భ్రమలో ఆయన బతుకుతున్నాడు. కానీ వాస్తవంలో వాస్తవాలు నేను నిరంతరము ఎప్పుడు కూడా గమనించేటువంటి పరిస్థితి మీకు చెప్తాను. ఐవార్లు అప్పుడప్పుడు పోయి మాకు ఇంకా అది ఇలా ఇది ఇలా అంటున్నారు. కానీ మరి ఏం చేస్తారంటే అయ్యో వద్దు స్వామి, వాడు మాత్రం వద్దు నాయనా, మనం ఇపోయా పర్వాలేదు, కనీసం ఒకటో నెల జీతం వస్తుంది, ప్రశాంతంగా ఉందామని చెప్తాను.
ప్రభుత్వాలు చేస్తూ పోతే ఎంతైనా చేయించుకునేడానికి ఎంత చేసినా తృప్తి చెందినటువంటి పరిస్థితుల్లోకి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి ప్రజాస్వామ్యంలో. దాన్ని ఎవడు మార్చలేడు. మన ఆలోచన, ప్రజల్లో ఆలోచన కానీ మన ఆలోచన కానీ రాజకీయ పార్టీల ఆలోచన మారినప్పుడే దాంట్లో మార్పు వస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి ఏ మారినా లేదనుకున్నాడు, ఏ మారలేదు. ఏ మారినా కూడా పాపం ఈ ప్రభుత్వంలో మా ఇంకా పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మేము ఆశించినట్టు అన్ని కాళ్ళ కడియాలు, నడుము వడ్డానము, నెత్తిన పాపిడి బిళ్ళ, ముక్కు ముక్కు పుడక ఇవన్నీ కూడా రాలేదు అని ఆలోచన వాళ్ళు వచ్చినా ఉలిక్కిపడి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓటే అయినా అంటున్నారు. తక్కువ అవుతాను. ఈ సమస్య అనేది నల్లచెరువు మండలంలో, తనకల్ మండలంలో రెవెన్యూ సమస్యల మీద పరిష్కారం దొరకనటువంటి పరిస్థితులు మీ రెండు మండలాలు కూడా ఏర్పడినాయనేది నాకు కూడా అర్థం ఉంది. అందుకనే చెప్తాను, ఆ రెండింటికి కూడా ఈ వారంలో మీకు పరిష్కారం కూడా చూపిస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.